ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేవంత్ రెడ్డి పదవి తొలగింపు ఆందోళనలో నాయకులు, మంత్రులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదామండి. ఈ నెల రెండు నుంచి అనగా ఈ రోజు నుంచి పద్నాలుగు తారీఖు వరకు అమెరికా పర్యటన పోతున్నారు. అయితే ఈ తరుణంలో సీఎం సభ్యత్వం పోయేలా ఉందని ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇవాళ ఆయన అసెంబ్లీ మీడియా పాయింట్లో మాట్లాడుతూ ప్రజా సమస్యలకు పోరాడుతున్న తమపై ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తుందని మండిపడ్డారు. అసెంబ్లీలో సాక్షిగా సబితా ఇంద్రారెడ్డి సీఎం, డిప్యూటీ సీఎం అవమానించారని, క్షమాపణలు చెప్పమంటే ఎదురుదాడి దిగుతున్నారని ఆరోపించారు. మాట మాటికి సీఎం రేవంత్ రెడ్డి తమను ఎమ్మెల్యేల సభ్యత్వం రద్దు చేస్తామని బెదిరిస్తున్నారని ఫైర్ అయ్యారు. అయితే సీఎం అమెరికా పర్యటన వెళ్తున్నారు, తిరిగి వచ్చేలోపు ఆయన సభ్యత్వం పోయేలా ఉంది, అంటే సీఎం పదవి పోయేలా ఉందని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ఇక ఖమ్మంలో లేదా నల్గొండ నేతలు బాంబులు పేల్చే అవకాశం ఉందని చిట్ చాట్ లో కొందరు మంత్రులు అయితే ఈ విషయాన్ని ముఖ్యంగా ఇక్కడ చెప్తున్నారంటూ కామెంట్ అయితే చేశారనమాట. తెలంగాణ సీఎం అయితే గేమ్ స్టార్ట్ చేశారట. ఇక రాజకీయాలు రోజు రోజుకు మారుతున్నాయి. అధికార కాంగ్రెస్, ప్రతిపక్షాల బీఆర్ఎస్ పార్టీల మధ్య పొలిటికల్ వార్ జరుగుతుంది. ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ చేర్చుకున్నారు. అయితే బీఆర్ఎస్ ఎల్పీ విలీన లక్ష్యంగా రేవంత్ పావులు కలిపారు. ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్న గులాబీ దళపతి మాత్రం సైలెంట్ గా ఉండిపోయారు. అయితే కేసీఆర్ అసెంబ్లీ అడుగు పెట్టారో లేదో రాజకీయాల్లో అనూహ్య మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. ఇక కేసీఆర్ పార్టీ నిర్వీర్యం అనుకుంటున్న కాంగ్రెస్ నుంచి ఒక ఎమ్మెల్యే తిరిగి బీఆర్ఎస్ లోకి వచ్చేయడంతో కొత్త చర్చలు అయితే మొదలయ్యాయన్నమాట. ఇక కేసీఆర్ రేంజ్ పాలిటిక్స్ మొదలయ్యాయంటూ టాక్ వినిపిస్తుంది అనమాట. అసెంబ్లీలో అడుగు పెట్టితే విషయం మామూలుగా ఉండదని ఒకప్పుడు కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు కేడర్ ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నాయి. మొత్తానికి ఏం జరగబోతుంది? గతంలో కూడా చాలా మంది నేతలు ఆ, కీలకంగా చెప్పారు. అంటే బీఆర్ఎస్ సంబంధించి అరవై ఆరు కంటే ఎక్కువ మంది ఉన్న మామూలునే బీజేపీ టార్గెట్ పెట్టుకొని పడగొట్టే ప్రయత్నం చేసింది. ఇప్పుడు ఆల్రెడీ వాద వాదనలు కావచ్చు మామూలుగా జరగలేదు అసెంబ్లీలో. అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కామెంట్స్ అనేది హాట్ టాపిక్గా మారిందనమాట. సో పదవి తొలగింపుకు సంబంధించి కొంతమంది గతంలో కూడా తనకు సీఎం అయ్యే అర్హతలు కూడా ఉన్నాయని చెప్పేసి ఆ కాంగ్రెస్లో కూడా బయటికి అంతర్గతంగా బయటికి చెప్పే ప్రయత్నంలో కూడా కనిపించాయి. కీలక నేత దాదాపు ఇరవై మందితో బయటికి బీఆర్ఎస్ చేరే అవకాశాలు ఉందని చెప్పేసి గతంలో కేసీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇవన్నీ చూసుకుంటున్నట్లయితే మరి ఏం జరగబోతుంది, రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారబోతుంది అని రాజకీయాలు అంటున్నారు. వెయిట్ చేయాల్సిందే.